Hello friends, welcome back to V I P Properties Online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం west facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది కొత్త వెస్ట్ ఫేసింగ్ పడమర facing double bedroom house, two bedrooms with two attached toilets, hall, dining, kitchen, open type kitchen వస్తుంది. అదేవిధంగా బ్యాక్ సైడ్ యూటిలిటీ ఏరియాతో పాటు ఈ హౌస్కి అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో ఉంది, వుడెన్ వర్క్ చేయించేసి ఉంది. సో మీరైతే ఎటువంటి వుడ్ వర్క్ చేయించుకోవాల్సిన పని లేదు, చాలా బాగుంది హౌస్. అండ్ ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్, నూట నలభై నాలుగు గజాల సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. టూ పాయింట్ నైన్ సెంట్స్ అంటే నాలుగు గజాలు తక్కువ త్రీ సెంట్స్ సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇది వచ్చేసి లొకేషన్ konthamuru లో ఉంది. అండ్ దీని ఆపోజిట్గా కూడా థర్టీ ఫీట్ రోడ్డు వస్తుంది. ఇవన్నీ కూడా సరౌండింగ్స్ అన్నీ హౌసెస్ ఉన్నాయి, ఆల్రెడీ ఆక్యుపై ఉంది, ఆక్యుపెన్సీ ఉంది కాబట్టి ఎటువంటి ప్రాబ్లం లేదు. పడమర ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్ వస్తుంది, double bedroom house, one forty square yards, almost three cents సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. పడమర ఫేసింగ్ మొత్తం కబోర్డ్స్తో పాటు ఉంది, వుడెన్ వర్క్ చేయించేస్తుంది. అండ్ ఇవి సైడ్ బై సైడ్ రెండు ఉన్నాయి. మీకు నార్త్ ఫేసింగ్ సూట్ అయితే బ్యాక్ సైడ్ నార్త్ ఉంది, పక్కన సందు ఉంది కదా, సందులోంచి వెళ్తే నార్త్ ఉంది. దాని వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు అడగొచ్చు, ఆ వీడియో కూడా షేర్ చేస్తాం. ప్రజెంట్ అయితే ఇందులో మనం వెస్ట్ ఫేసింగ్ చూస్తున్నాం, పడమర ఫేసింగ్ డబుల్ బెడ్రూమ్ హౌస్. దీని కాస్ట్ ఎంత అండ్ దీని సైజెస్ మెజర్మెంట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉన్నాయి, నెంబర్స్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు లొకేషన్ అర్థమైంది కదా, ఇది రాజమండ్రి ఎయిర్పోర్ట్ రోడ్లో konthamuru లో ఉంది. Konthamuru మెయిన్ రోడ్కి నియర్లీ ఒక కిలోమీటర్ లోపలికి వచ్చినట్లయితే దానికి ఈ హౌస్ కనిపిస్తుంది. వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్ సైట్లో west facing double bedroom house, కొత్త హౌస్ ఇది. అండ్ దీని measurements twenty five feet facing, depth fifty one point eight, ఇరవై ఐదు అడుగుల వెడల్పు, పొడవు యాభై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలు ఉంది. మొత్తం నూట నలభై అడుగులు, టూ పాయింట్ నైన్ సెంట్స్ అనగా ఇంకా ఫోర్ స్క్వేర్ యార్డ్స్ తక్కువ త్రీ సెంట్స్ వస్తుంది. అండ్ చూడొచ్చు మనం హౌస్ లోపలికి వచ్చినట్లయితే కనుక ఈ విధంగా కనిపిస్తుంది. మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వచ్చినట్లయితే కనుక ఇదంతా parking, ten by twelve feet, పది ఇంటూ పన్నెండు. అండ్ ఇది ఉత్తర వైపు, నార్త్ వైపు వచ్చి టూ ఫీట్ ఉంది, రెండు అడుగులు ఉంది ఉత్తర వైపు సందు. అండ్ చూడండి ఇక్కడ పోల్కి కూడా మనకి టైల్స్ ఇచ్చారు. అండ్ మెయిన్ డోర్ దగ్గర ఎలివేషన్ వాళ్ళకి కూడా టైల్స్ ఇచ్చారు. అండ్ రైట్ సైడ్ స్టెప్స్ వచ్చి స్టెప్స్ కింద కూడా కొంచెం స్టోరేజ్కి ప్లేస్ ఉంది. అండ్ ఈ యొక్క పార్కింగ్లో కూడా ఈ యొక్క ఫాల్ సీలింగ్ని ప్రొవైడ్ చేశారు, ఇంక్లూడింగ్ సీలింగ్ లైట్స్తో పాటు. అండ్ ఇది మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇది hall, right side first door కనిపించేది master bedroom, and second door వచ్చేది children bedroom. And inside flooring అంతా కూడా two by four size tiles ఇచ్చారు. పైన అంతా కూడా పీఓపీ సీలింగ్ వస్తుంది, ఫాల్ సీలింగ్ టాప్లో.
మొత్తం వుడెన్ వర్క్తో ఉంది కాబట్టి చాలామంది ఏంటంటే హౌస్ తీసుకుని వుడ్ వర్క్ చేయించుకోవాలని ఆలోచిస్తున్నారు కాబట్టి ఇలాంటి హౌస్ని అయితే మిస్ చేసుకోమాకండి. రేటు కూడా రీజనబుల్గా ఉంది. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అండ్ ఇది హాల్ సైజ్ వచ్చేసి మనకి nine point four by twenty five point five feet, తొమ్మిది అడుగుల నాలుగు అంగుళాల వెడల్పు, పొడవు ఇరవై ఐదు అడుగుల ఐదు అంగుళాలు ఉంది. చూడండి, లెఫ్ట్ సైడ్ కూడా గ్లాసెస్తో మనకి షోకేస్ టైప్ ఇచ్చారు. అంతా కూడా వుడ్ వర్క్ అనేది కొంచెం మోడల్గా ఉంటుంది. మీరు షోకేస్ ఏమైనా ఐటమ్స్ పెట్టుకోవడానికి, ఫోటో ఫ్రేమ్స్ అవి పెట్టుకోవడానికి కూడా ఇక్కడ డిజైన్ బాగా చేయించారు. అండ్ ఇప్పుడు మనం చూసేది మాస్టర్ బెడ్రూమ్. ఇది గ్రానైట్ ఫ్రేమ్ అండ్ ఫ్లష్ డోర్తో ఉంది. సో ఇది master bedroom. Master bedroom size nine point ten by fourteen feet, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పద్నాలుగు అడుగులు ఉంది. అండ్ చూడండి, మనకి కబోర్డ్స్ వచ్చేసి రెడ్ అండ్ వైట్ కలర్ కాంబినేషన్తో బాగుంది. అండ్ చూడండి, జిగ్జాగ్ టైప్లో మనకి ఇక్కడ వుడెన్ వర్క్ అయితే డిజైన్ చేయించారు. పైన అంతా కూడా పిఓపి ఫాల్ సీలింగ్ వస్తుంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోస్ వస్తాయి. చెప్పాను కదా, ఇన్సైడ్ ఫ్లోరింగ్ అంతా కూడా two by four size tiles ఇచ్చారు. ఇవన్నీ కూడా ఓపెన్ డోర్స్. లోపల ఇన్సైడ్ వచ్చేసి మనకి సిమెంట్ ఫ్లాంక్స్తో కబోర్డ్స్ ఇచ్చారు. ఇది వెస్ట్ ఫేసింగ్ పడమర facing house, one forty square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. చూడండి, ఇదంతా కూడా వుడ్ వర్క్ కొంచెం మోడల్గా అప్డేటెడ్గా చేయించారు. జిగ్జాగ్ టైప్ ఇచ్చింది. అండ్ ఇది master bedroom attached toilet three point six by five point nine ఉంది. Western commode, geyser point, shower point, ventilator అన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఫ్యామిలీ members ఎవరైనా సరే హౌస్ తీసుకోవాలనుకుంటే కనుక మనకు ఛానల్ అయితే షేర్ చేయండి. వెస్ట్ ఫేసింగ్ విత్ కబోర్డ్స్తో పాటు కావాలని ఎవరైనా అనుకుంటే కనుక ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. And చూసారా, ఇదంతా కూడా టీవీ యూనిట్. ఇప్పుడు మనం చూసేది children bedroom, granite frame అండి. ఇది కూడా ఫ్లష్ డోర్తో ఉంది, లామినేట్ ఫినిషింగ్ వస్తుంది. అండ్ ఈ బెడ్రూమ్కి ఏంటంటే కబోర్డ్స్ లోపల టాయిలెట్ వస్తుంది. సో వీడియో తీసే టైంలో అయితే మనకు టాయిలెట్ అయితే చూపించలేదు, కానీ right side first cupboard open చేయగానే టాయిలెట్ ఉంటుంది, attached toilet. And red and white colour కాంబినేషన్తో ఉంది ఇది. దీని size nine point ten by ten point three, తొమ్మిది అడుగుల పది అంగుళాల వెడల్పు, పొడవు పది అడుగుల మూడు అంగుళాలు ఉంది. U P V C windows with safety iron గ్రిల్తో పాటు ఉంది. అండ్ ఆ right side corner door open చేసినట్లయితే కనుక టాయిలెట్ అనేది అందులో వస్తుంది.
చూసారు కదా, ఇది టూ బెడ్రూమ్స్ అయినాయి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ ఇది, పడమర ఫేసింగ్. చాలామందికి వెస్ట్ ఫేసింగ్ నప్పుతున్నా సరే ఈస్ట్ కావాలని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు. సో ఆలోచించండి, వెస్ట్ నప్పితే మాత్రం తీసుకోండి. ఫేసింగ్ సెంటిమెంట్ లేని వాళ్ళు అయితే మరీ మంచిది, కావాల్సిన వారు మాత్రం లేట్ చేయమాకండి. ఇది ఉత్తర వైపు డోరు, నార్త్ వైపు వెళ్ళడానికి. అండ్ ఉత్తర వైపు సందు కూడా టైల్స్ ఇచ్చారు, అంతా కూడా వుడ్ డోర్ ఇచ్చారు. ఇది వచ్చేసి మనకి కిచెన్కి హాల్కి పార్టిషను, డైనింగ్ సెపరేట్ ఉంటుంది. కిచెన్ డైనింగ్ బ్యాక్ సైడ్ వస్తుంది. సో ఇదంతా కూడా డైనింగ్ కమ్ కిచెన్. ఆ కనిపించేదంతా ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. ఇప్పుడు మనం నుంచుందంతా కూడా డైనింగ్. ఇక్కడ కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్తో పాటుగా ప్రొవైడ్ చేశారు. అండ్ డైనింగ్ సైజ్ వచ్చి seven point eight by ten. చూడండి, రెడ్ అండ్ వైట్ కలర్ చాలా బాగుంది ఇది. చాలా బ్యూటిఫుల్గా అట్రాక్టివ్గా కనిపిస్తుంది కిచెన్ అనేది. యూ ఎల్ షేప్ మనకి గ్రానైట్ ప్లాట్ఫామ్తో పాటుగా stainless steel sink, wall tiles అన్నీ కూడా ప్రొవిజన్స్ ఇచ్చారు. పైన ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్, విండో కూడా చాలా పెద్ద సైజ్ ఇచ్చారు. సో వెంటిలేషన్ బాగుంటుంది. Kitchen size seven point eight by ten feet. West facing ఏంటంటే అడ్వాన్స్ ఇప్పుడు మనకి దానికి ఒక బెనిఫిట్ ఉంది మనకి. అదేంటంటే మనకి కిచెను, యూటిలిటీ ఇవన్నీ కూడా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతాయి. సో ఫ్రంట్ సెక్షన్ అంతా కూడా నీట్గా ఉంటుంది. వాషింగ్ ఏరియా అంతా కూడా బ్యాక్ సైడ్ వస్తుంది. ఇది ఈస్ట్ తూర్పు వైపు ఇది. ఇదంతా కూడా utility area. Utility size five point three by seventeen, ఐదు అడుగులు మూడు అంగుళాల వెడల్పు, పొడవు పదిహేడు అడుగులు ఉంది. ఇదంతా కూడా కామన్ టాయిలెట్ అనేది ఇక్కడ వస్తుంది. ఇది three by five point five ఉంది, మూడు ఇంటూ ఐదున్నర అడుగులు. ఇండియన్ కమోడ్తో పాటు ఉంది, వాల్ టైల్స్తో పాటు అన్నీ ఉన్నాయి. అండ్ ఈ పక్క నుండి ఎలా వెళ్ళేదానికి సౌత్ వైపు వన్ పాయింట్ ఫోర్ ఫీట్ ఉంది సెట్ బ్యాక్. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే పెట్టుకోవడానికి ప్రొవిజన్స్ ఇచ్చారు. ట్యాప్ అది కూడా ఇక్కడ ఉంటుంది, బ్యాక్ సైడ్ వాషింగ్ ఏరియా కాబట్టి ఇదంతా కూడా. అండ్ ఇది బోరు ఈశాన్యంలో విత్ మోటార్తో పాటుగా రెండు వందల అడుగులు ఆ బోరు వేసారు లోపలికి. వాటర్ అనేది కూడా బాగానే ఉంటుంది. చూసారు కదా, ఇది ఈశాన్యం నుండి చూసినట్లయితే కనుక ఉత్తర వైపు సందు and back side utility area ఈ విధంగా కనిపిస్తుంది. ఇది మొత్తం కార్పెట్ ఏరియా నియర్లీ మనకి థౌజండ్ స్క్వేర్ ఫీట్ ఉంది. Slab area twelve fifty square feet ఉంది. మొత్తం ఇది వన్ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్, నూట నలభై నాలుగు గజాలు. సెంట్రల్గా చూసుకుంటే కనుక టూ పాయింట్ నైన్ సెంట్స్ అంటే ఆల్మోస్ట్ త్రీ సెంట్స్ ఉంది. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండ్ కొత్త హౌస్ ఇది, విత్ కబోర్డ్స్తో పాటు ఉంది. మెజర్మెంట్స్ కూడా twenty five into fifty one point eight. And దీని కాస్ట్ అనేది వెయిట్ చేయండి, ఇంకొక మనకి కొన్ని సెకండ్స్లోనే మనం కాస్ట్ కూడా రివీల్ చేయడం జరుగుతుంది.
చాలామంది ఏంటంటే హౌస్ అన్నీ కూడా మనం ప్రొవైడ్ చేస్తున్నాం, ఇన్ఫర్మేషన్ అంతా కూడా కొంచెం స్కిప్ చేస్తున్నారు, చూడట్లేదు, మళ్ళీ కాల్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. సో మనం ఆల్మోస్ట్ డేటా అంతా కూడా మనం ఎంక్వైరీ చేస్తున్నాం కాబట్టి మీరైతే ఫుల్ వీడియోని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా. అండ్ నచ్చితే మాత్రం లేట్ చేయమాకండి, ఇంకా మంచి హౌసెస్ వస్తాయని చెప్పేసి చాలామంది వెయిటింగ్లో ఉండడం వల్ల ఏంటంటే మంచి హౌసెస్ అనేది కోల్పోతున్నారు. సో మీకు ఆల్మోస్ట్ మీకు సాటిస్ఫాక్షన్ ఉన్నట్లయితే కనుక వచ్చినట్లయితే సిట్టింగ్ వస్తే రేట్ అటు ఇటులో మీరు తెలుసుకుని కొనుక్కోవచ్చు. అండ్ చూడండి, హౌస్ డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. ఇది west facing double bedroom house, one forty square yard సైట్లో కన్స్ట్రక్షన్ చేశారు. దీని కాస్ట్ ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్, యాభై ఐదు లక్షలు, ప్రైస్ నెగోషియబుల్ ఉంది, ఇంక్లూడింగ్ కబోర్డ్స్తో పాటుగా ఉంది కాబట్టి మీరైతే ఆలస్యం చేయమాకండి. చాలామంది ఏంటంటే కబోర్డ్స్ కూడా చేయించుకోవాలి, దానికి ఒక టూ త్రీ ల్యాక్స్ అవుతుంది. సో అదొక సేవ్ అవుతారు. అండ్ ఇది రోడ్డుకి కిలోమీటర్ వరకు ఉంటుంది konthamuru మెయిన్ రోడ్డుకు, అదొకటి ఆలోచించండి. చాలామంది రోడ్డు దగ్గర అడుగుతున్నారు, దగ్గర అయితే లేవు. ఇది కూడా పెద్ద దూరం కాదు, పక్కనే పెద్ద కాలనీ ఉన్నాయి, అన్ని ventures ఉన్నాయి, ఫ్యామిలీస్ కూడా లివింగ్ ఉంటున్నారు. కావాల్సిన వారు చూసుకోండి. చూసారు కదా హౌస్ డీటెయిల్స్ ఆల్రెడీ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. చాలామంది ఏంటంటే ఉన్నప్పుడు వేస్ట్ చేస్తున్నారు. నేను మరీ మరీ చెప్తున్నాను, ఎందుకు ఎన్నిసార్లు చెప్తున్నానంటే ఆ వీడియోస్ చూసిన చాలామంది కంటిన్యూగా చూస్తూనే ఉంటున్నారు, కొత్త హౌసెస్ కోసం చూస్తూనే ఉండడం వల్ల ఏంటంటే మీరు ఇబ్బంది పడతారు, తర్వాత ఇలాంటి హౌసెస్ దొరకవు. అండ్ డే బై డే మనకి కాస్ట్ పెరుగుతుంది తప్ప తగ్గదు, ల్యాండ్ కాస్ట్ పెరుగుతుంది, కన్స్ట్రక్షన్ కాస్ట్ కూడా పెరుగుతుంది. కాబట్టి మీకు అవకాశం ఉండి ఎబిలిటీ ఉండి భరించగలిగే శక్తి ఉంటే మాత్రం తీసుకోండి. అండ్ ఇది చూడండి, పైన స్లాబ్ ఫిఫ్టీన్ పిల్లర్స్తో పాటు వచ్చింది. పైన ఇంకొక టూ ఫ్లోర్స్ వేసుకునే విధంగానే మనకి ఈ యొక్క కింద ఫుట్టింగ్స్ బేస్మెంట్ అయితే ఫౌండేషన్ ఇచ్చారు. అండ్ వీడియోలో మీకు ఎక్కువ చాలామంది ఇంకో కంప్లైంట్ చేస్తున్నారు, వీడియోలో పక్కన హౌసెస్ కనిపించట్లేదని. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే హౌస్ బ్యాక్ సైడ్ మాత్రం ఉండవు, ఆల్మోస్ట్ హౌస్ వరకు హౌసెస్ ఉంటే అదొక డ్రాబ్యాక్ ఉంటుంది. డైరెక్ట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది చూడండి, ఇదంతా కూడా థర్టీ ఫీట్ రోడ్డు. మీరు కార్ పార్కింగ్ అనేది బయటకు షెడ్లో లాక్కుని కార్ అనేది బయట పెట్టుకోవచ్చు, లోపల ఎక్కించడం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి. చూడండి, ఈ హౌస్ నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్స్ స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. అండ్ konthamuru మెయిన్ రోడ్ వచ్చేసి airport road eight hundred metres, Konthamuru State Bank Manish function hall వచ్చి eight fifty metres, Konthamuru N sixteen highway flyover one point nine K M, DMart Kori market one point nine K M, cash emergency hospital Konthamuru two point four K M, Laurel global high school Gadala four point two K M, Godavari fourth bridge Katheru four point nine K M, Tirumala school six K M, Raj Lalacheruvu centre four point three K M, Rajahmundry airport seven point eight K M, Rajahmundry R T C complex seven point one K M, Rajahmundry railway station eight point three K M. చూసారు కదా, అన్నీ దగ్గరగానే ఉన్నాయి. konthamuru మెయిన్ రోడ్కి కిలోమీటర్ లోపే ఉంది. మీకు తిరుమల స్కూల్ బస్సులు అవి కూడా ఈ పక్కన ఒక పాయింట్ ఉంది, అక్కడ వరకు వస్తున్నాయి అని చెప్పేసి పక్కన నైబర్స్ అయితే చెప్పారు. సో స్కూల్స్ కానీ ఇవన్నీ కూడా కాలేజీలు అందుబాటులోనే ఉన్నాయి. అండ్ డీమార్ట్ కూడా చూడండి చాలా దగ్గరగా ఉంది, వన్ పాయింట్ నైన్ అంటే టూ కేఎం అనుకోండి. మీరు టూ వీలర్ వేసుకుని కూడా వెళ్ళి తెచ్చేసుకోవచ్చు, సరుకులు ఏమైనా సరే అంత దగ్గరగానే ఉంది. ఆలోచించండి, మంచి హౌస్ వెస్ట్ ఫేసింగ్ సూటబుల్ ఉన్నవారు అయితే కాంటాక్ట్ చేయండి. సూటబుల్ ఫేసింగ్ సెంటిమెంట్ లేని వారైతే మరీ మంచిది, కాంటాక్ట్ చేయండి. కబోర్డ్స్తో పాటు ఉంది కాబట్టి రేట్ అటు ఇట్లా చేసి అయితే తీసేసుకోండి.
ఎబిలిటీ ఉన్నవారు మాత్రం ఆలస్యం చేయమాకండి. కొంచెం ఏదైనా ఇంకా కొంచెం అడ్జస్ట్మెంట్ అవ్వాలంటే కనుక కొన్నాళ్ళు ఆగి తీసుకోండి. రిస్క్ చేయమాకండి, లేట్ చేయమాకండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలనుకున్నా సరే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ కింద డిస్క్రిప్షన్లో ఉంది, సేవ్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching V I P Properties Online. For more videos please subscribe to our channel. Thank you.